గతంలో హైదరాబాద్ బషీర్బాగ్ లో రైతులపై కాల్పులు చేయించి వ్యవసాయం దండగాని అన్న నాయకుడు చంద్రబాబు అని రైతుల పంటలకు ఇన్సూరెన్స్ పెట్టి పంట నష్టపోతే అదే సంవత్సరంలో నష్టపరిహారం అందేలా చూసింది ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అని చిర్ల జగ్గిరెడ్డి అన్నారు మంగళవారం సంభవించిన ఈదురుగాళ్లతో కూడిన వర్షం వలన అతరయపురం మండలం అంకంపాలెం నార్కెట్ మేల్లి రావులపాలెం మండలం కొమరాజులంక గ్రామాలలో దెబ్బతిన్న అరటి పంటలను చిర్ల జగ్గిరెడ్డి క్షేత్రస్థాయిలో పరిశీలించారు అనంతరం రైతులతో మాట్లాడి నియోజకవర్గంలో పంట నష్టపోయిన ప్రతి రైతుకు నష్టపరిహారం అందేలా బాధ్యత తీసుకుంటానని ఎన్నికల కోడ్ అమలులో ఉండటం వలన సంక్షేమ పథకాలు అందించడానికి ఆటంకాలు ఎదురవుతున్నాయని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిన వెంటనే రైతులకు నష్టపరిహారం అందిస్తామని తెలియజేశారు రైతులు ఆరుగాలం కష్టపడి పండిస్తున్న పంటలు ప్రకృతి వైపరీత్యాలకు దెబ్బతినడం చాలా బాధాకరమని రైతుల వెంటే వైసీపీ ఉంటుందని అన్నారు కొత్తపేట నియోజకవర్గంలో నిన్న కురిసినటువంటి అకాల వర్షాలు అదేవిధంగా ఈదురు గాలికి రైతాంగం అంతా కూడా విపరీతంగా నష్టపోయారు ముఖ్యంగా ఎవరైతే మరి అరటి ప్రధానంగా వేస్తున్న రైతు సోదరులు ఉన్నారో సుమారు కొత్తపేట నియోజకంలో ఏడు వేల ఎకరాలు ఉంటే అందులో సగానికి పైగా ఇవాళ నష్టం వాటిల్లిందని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను ముఖ్యంగా ఏదైతే సుమారు ఎకరానికి వచ్చి రెండు లక్షలు పెట్టుబడి పెడితే నేను వచ్చేటువంటి ఈదురుగాలికి మొత్తం పంటంతా కూడా నేలమెట్టు అయినటువంటి పరిస్థితి ఇవాళ ఈ యొక్క గ్రామంలో కనిపిస్తోంది కేవలం ఈ యొక్క అరిటే కాదు ఏదైతే వరిధాన్యం కూడా ఈసారి పంటలు చక్కగా పండాయి రైతులంతా కష్టపడి పనిచేశారు పాపం బాగా పంటలు పండాయి ఎకరానికి యాభై యాభై బస్తాలు వచ్చాయనేటువంటి ఆనందంలో మరి రైతు అంతా కూడా ఉన్నారు అటువంటి తరంలోనే నోటికి అందినటువంటి నోటికి అందినటువంటి పంట ఈరోజు నేలమట్టు అయిపోయి నీళ్లపాలు అయిపోయిన విధంగా మరి కళ్ళాల్లో ఉన్నటువంటి ధాన్యం అయితే అసలు బస్తా తీసుకునే పరిస్థితి లేకుండా మొత్తం తడిచిపోయిన పరిస్థితి కనపడుతుంది అలాగే కంద కానీ ఉన్నటువంటి పసుపు కానీ మరి పూర్తిగా తల ఇరిగిపోయే పరిస్థితి ఏర్పడింది అలాగే ఏదైతే మరి ఉన్నటువంటి దొండపాదులు దొండపాదులు కూడా పందిరులతో సహా పందిరులతో సహా వేసుకుని పెట్టుబడింతా నేనమటం అయిపోయే పరిస్థితి ఇవాళ కనపడుతూ ఉంది మరి ఈ ఈ యొక్క పరిస్థితుల్ని చూసి చూసి వెంటనే ఉన్నటువంటి సంబంధ అధికారులతో మాట్లాడడం జరిగింది జిల్లా కలెక్టర్ గారితో మాట్లాడడం జరిగింది ఏదైతే ఏ ఏ యొక్క కాలంలో పంట నష్టపోతూ మళ్ళీ అదే సీజన్లో వారికి నష్టపరిహారం ఇచ్చే విధంగా ముందు అధికారులు ఇమీడియట్గా ఎన్యూమినేట్ చేయాలి రైతులు ఇబ్బందులు ఉన్నారని చెప్పి నేను అడుగుతున్నాను అలాగే గతంలో కొత్తపేట నియోజకవర్గ గతంలో మన అంబేద్కర్ కోనసీమ జిల్లాకి ఇలాగే నష్టం ఏర్పడినప్పుడు పదకొండు కోట్ల రూపాయలు వస్తే అందులో ఆరు కోట్ల రూపాయలు మరి ఎకరానికి పదివేలు చొప్పున రైతులకి మరి జగన్మోహన్ గారి నాయకత్వంలో మరి పదివేల రూపాయలప్పుడులో ఇప్పించగలిగాం మళ్ళీ అదే రకంగా మళ్ళీ ఇప్పుడు ఏర్పడినటువంటి ఈ నష్టాన్ని కూడా భర్తీ చేస్తూ రైతుకి కొంతవరకు రైతుకి కొంతవరకు మరి అండగా దండగా నిలబడాలని ఉద్దేశంతో మళ్ళీ వచ్చేటువంటిది జగన్మోహన్ గారి ప్రభుత్వం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో కాబట్టి మళ్ళీ ఆయన దృష్టికి తీసుకెళ్ళి ఎలా అయితే గతంలో ఆదుకున్నారో అలాగే రైతాంగానికి ఆదుకుని వారికి అండగా దండగా ఉండే విధంగా మరి పూర్తి సహాయ సహకారాలు అందించడమే కాకుండా నేను కూడా శక్తివంతం లేకుండా కృషి చేస్తానని చెప్పి తెలియజేస్తున్నాను మిచాంగ్ మిచాంగ్ తుఫాన్లో కూడా ఎన్యూమినేషన్ చేసి పంపించడం జరిగింది అలాగే అధికారులు తక్షణమే స్పందించి మరి ఇవన్నీ కూడా ఎన్యుమినేట్ ఎన్యూమిరేట్ చేసి పంపించి రైతును ఆదుకోవాలని కోరుతున్నా ఇవాళ రెండు లక్షలు పెట్టుబడి పెడితే మళ్ళీ అందులో కనీసం ఒక పదివేలు కూడా వెనక్కి వచ్చే పరిస్థితి లేకుండా ఎట్లా చేతికి అందినటువంటి పంట ఎట్లా సగంలో మరి ఏది ఏదేమన్నా చాలా దురదృష్టమైనటువంటి మరి సంఘటన రైతు మీద ఏదో ఉన్నటువంటి విధంగా నిన్న వచ్చేటువంటి యొక్క ఆ సుడియాలు కానీ ఆ వర్ష భవత్సం కానీ ఒక రెండు మండ రెండు గంటల సేపు మొత్తం నియోజకవర్గం అంతా కూడా పంటలన్నీ కూడా అతలాగుతలం చేసేసి నేలమట్టం చేసేయని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ ఉన్నా ఏదేమైనా రైతుకి అండగా దండగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాబోయేటువంటి ప్రభుత్వం ఉంటుంది ఎవరు రైతులు బాధపడాల్సిన పని లేదు వారికి అండగా ఉంటామని చెప్పి భరోసా ఇస్తున్నాం ధన్యవాదాలు